హై వ్యూవర్స్, వీళ్ళు YCPకి సపోర్టర్స్ రా అని అంటే నిజంగానే కొంచెం దూరం జరుగుతున్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళల్లో ఎవరు సైకలాజికల్గా కరెక్ట్ ఉన్నారో, ఎవరు సైకలాజికల్గా తేడా ఉన్నారో తెలియటం నాకు. సీరియస్ ఓపెన్గా అంటే నీ మాట. మొన్నటిగా మొన్న జగన్మోహన్ రెడ్డి పచ్చ చీర కట్టుకొని వెళ్ళి పచ్చ పార్టీ దగ్గర మోకరిల్లిందని మాట్లాడితే షర్మిల గురించి ఛీ అనిపించింది నాకైతే. ఏం మాట్లాడుతున్నాడు ఈ మనిషి అని. దాని షర్మిల అంది, పిచ్చిలేసినట్టుంది, పిచ్చి పెట్టినట్టుంది, మానసికంగా సరిగానే ఉన్నాడా, అతని యొక్క మానసిక స్థితి మీద నాకు అనుమానాలు ఉన్నాయి, ఏమైంది అసలు అతనికి, ఏం మాట్లాడతాడు అతనికి, సొంత చెల్లి కట్టుకుని చీర గురించి ఇంత చండాలంగా మాట్లాడేయండి అని చెప్పేసి అంది. తీరా ఇప్పుడు YCP వాళ్ళు Jr NTR బులుగు రంగు చొక్కా, నీలం రంగు అతను వేసుకొని ఏంటి ఓటు వేయటానికి హైదరాబాద్లో క్యూలో నించున్నాడు. అయిపోయింది, ఫోటోలు అవి తీశారు, వీడియోలు. దానిని బట్టి ఎలా వైరల్ చేస్తున్నారు తెలుసా? నా ఫేస్బుక్ ఫ్రెండ్ లిస్ట్లో ఉన్నారు బాబు వాళ్ళు. నేను చూసి షాక్ అయ్యా, దేవుడా ఏంద్రా వీళ్ళు అని. బట్ వాళ్ళు మంచి పొజిషన్స్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏం చేద్దాం, అన్ఫ్రెండ్ చేయలేం, మన దాకా వస్తే అప్పుడు చూసుకోవచ్చు అన్నట్టుగా ఉండడం తప్ప ఏం లే. అండ్ వేరే తేడా కూడా బిహేవ్ చేయలే. బట్ ఈ పోస్టులు పెడుతుంటే నేను షాక్ అయ్యా, ఏమైంది అసలు వీళ్ళకని చెప్పేసి. సిగ్నల్ ఇచ్చేసాడు Jr NTR, ఎవరి పక్షాన ఉన్నాడో చూసారా బులుగు రంగు అంటూ. అంటే ఆ బులుగు రంగు అట YCPలకు Support చేసుకున్నటువంటి షర్ట్ అట. నిజంగా YCP చూస్తే నిజంగా మాకు జాలేస్తుంది, అండ్ వాళ్ళ సైకిల్ చూస్తే భయం వేస్తుంది. అండ్ రేపటి రోజు జగన్ రెడ్డి ఓడిపోతే అసలు వాళ్ళు ఏం చేసుకుంటారంటే ఇది వస్తుంది. అన్నింటికి మించి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, రేపు ఏ గవర్నమెంట్ అయినా రానివ్వండి, దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఊరూరా ఊరూరా మెంటల్ హాస్పిటల్ అనకూడదేమో, దాన్ని ఏమంటారు, పిచ్చి హాస్పిటల్ కూడా అనకూడదేమో, మానసిక వైద్యాలయం ఖచ్చితంగా సెంటర్లు అయితే పెట్టండి. నిజంగా ఊహకు అందటంలా నాకైతే. రేపటి అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచిస్తాను. Jr NTR ఎక్కడ హైదరాబాద్లో ఓటింగ్ వేస్తూ జనరల్గా వేసుకునే షర్టు బ్లూ కలర్ బ్లూ అయితే దాన్ని కూడా పెట్టుకొని మాకు Support ఇచ్చాడని చెప్పేసి అన్నటువంటి ఏంటండి అసలు వీళ్ళు. ఆల్రెడీ ఆ పోస్టులు మీరు కూడా చూసుంటారు కదా, మీ దగ్గర కూడా వచ్చుంటాయి కదా. సో మీకు చెప్పి అలా ఫార్మేషన్ YCPలో రెండు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎన్నికలు అంటారు, రేపు రిజల్ట్స్ వచ్చే వరకు కూడా.